ఆహా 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 ఆహా. చక్కటి రాగం, ఎంతో ఇష్టమైన రాగం నాకు. అందరికీ నమస్కారము. వీడియో చివరి దాకా చూడండి, వీడియో చివరి దాకా చూడండి, చివరి ఫ్రేమ్ దాకా, మొదటి ఫ్రేమ్ నుంచి, సరేనా? మధ్యలో కూడా చాలా ముఖ్యమైన విషయాలు చెప్తాను, అందువల్ల వీడియో చివరి దాకా చూడండి. అందరికీ నమస్కారము. Sreekaanth Ch ఛానల్కు మీకు స్వాగతం. మొదటి నుంచి కొనసాగుతున్న అలాగే ఈరోజు ఈ వీడియో చూసి లేదా చూస్తూ కొత్తగా చందాదారులుగా అంటే సబ్స్క్రైబర్స్గా అయిన వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు. గురుభ్యో నమః. ఈ పాట వరుస సంఖ్య ప్రకారం చేస్తున్నాను. shatamanamannadile అనే పాట mrugaraaju సినిమాలోది. వేటూరి గారి గీత రచన, మణిశర్మ గారి స్వర రచన, సాధనా సర్గం గారు, హరిహరన్ గారు పాడినటువంటి అద్భుతమైన గీతం. అయితే సినిమాలో వేరే ఏ పాట చేయలేదు, బట్ సినిమా గురించి విశేషాలు నేను చెప్పట్లేదు, ఎందుకంటే సినిమా ఇది the direct copy, ఒక Hollywood cinema direct copy. But అంటే ఏదో తీయడానికి ట్రై చేశారు, బట్ ఎవరిని నేను పాయింట్అవుట్ చేయడం, కామెంట్ చేయడం నా ఉద్దేశం కాదు. సినిమా ఫ్లాప్ కూడా, పెద్ద రిజల్ట్ ఏమి రాలేదు. And it's a copy of a Hollywood movie, so దాని గురించి పెద్దగా మాట్లాడుకోవడానికి ఏమీ లేదు. ఎస్, ఇది ధర్మవతి రాగం, చాలా చక్కటి రాగం, నాకు ఎంతో ఇష్టమైన రాగాల్లో ఒకటి. ధర్మవతి రాగం ప్రధానంగా ఉంటుంది. అలాగే వెస్ట్రన్ మ్యూజిక్ తాలూకా minor scale ఛాయలు ఉంటాయి. అలాగే keeravaani మెట్లు, keeravaani ఛాయలు కొంచెం కొంచెంగా అవి కూడా కనబడతాయి. సో ఈ పాట తాలూకా స్వర విశ్లేషణ మొదటి భాగానికి మీ అందరికీ స్వాగతం. ఇది చతురస్ర జాతికి చెందినటువంటి నడకే. తక్క దిమ్మి తక్క జిన్ను. సో ఫస్ట్ మనకి synth అనమాట.
ఈ పాటలో మీరు గమనించాలి, దా వన్ దా టూ అంటే దా వన్ టూలు వస్తుంటే తరచుగా మారుతుంటాయి, అలాగే నీ కూడా వన్ టూ తరచుగా మారుతుంటే గమనించాలి. ఇది ఎందుకంటే రాగం కాకుండా ధర్మవతి రాగం కాకుండా minor scale keeravaani కూడా వాడడం వల్ల ఇవి ఈ రెండు స్వరాలు తరచుగా మారుతుంటే మీరు గమనించాలి. సో ఫస్ట్ ఒకసారి చూసేద్దాం స్కేల్. ఈ శృతిలో ధర్మవతి రాగం మెట్లు, సారీ సారీ ధర్మవతి అంటున్నాను, క్షమించాలి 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 క్షమించాలి, ధర్మవతి అంటున్నాను క్షమించాలి. Gauri Manohari, Gauri Manohari, I'm very sorry I'm very sorry, Gauri Manohari. అయితే ఎందుకు ధర్మవతి అని వచ్చేసిందంటే నా అని ఉంటుంది, ఆ రాగంలోంచి ఇన్స్పైర్ అయ్యి చేశారా మణిశర్మ గారు నాకు అనిపిస్తుంది. ఏది అందులో చరణం స్టార్ట్ అయ్యే ముందు జానకమ్మ ఒక రాగం పాడతారు, ఇలాగే ఉంటుంది రాగం. ఆ రాగం విని బహుశా మణిశర్మ గారు ప్రేరణ పొంది చేశారు. కామెంట్ సారీ కాపీ అనే ఏమాత్రం నా ఉద్దేశం కాదు, ప్రేరణ పొంది చేసి ఉండవచ్చు అని నాకు అనిపించింది. ఆ పాట ధర్మవతి, అందుకని నాకు ధర్మవతి ధర్మవతి అని అనేసాను, దయచేసి క్షమించాలి పొరపాటు. గౌరీ మనోహరి మెట్లు ఈ శృతులు చూద్దాం. సో ఫస్ట్ మనకి
స ప ద మ ప మ గ రి స.
ఇంకొక synth వస్తుంది.
ని స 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 ని స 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 స.
వచ్చాక మళ్ళీ ఫస్ట్ వచ్చిన synth ఈసారి ఇంకొక స్వరం కలిపారు, ప
ప స ప ద మ ప మ గ రి స.
అనగానే మళ్ళీ అయిందా. ఇప్పుడు ఇంకొక synth ఒక రకమైన వుడ్ విండ్ లాగా ఉంటుంది.
ప స ప ద మ ప గ గ రి మ గ.
ఇదంతా కూడా దావన్, మీరు గమనించి ఉంటారు, దావన్ వస్తుంది ఇక్కడంతా కూడా. గ రి మా అన్నప్పుడు కార్డ్ చాలా స్పష్టంగా వినపడుతుంది, ఏ సెవెంత్. మళ్ళీ గా దగ్గరకు వచ్చినప్పుడు D minor, A seventh D minor, ఇది మళ్ళీ వస్తుంది.
గా దగ్గరకు వచ్చి చివరికి సా మీద ల్యాండ్ అవుతుంది. దీని తర్వాత హార్ప్ అనే వాయిద్యంపై పార్ట్స్ ఇచ్చారు. ఒక లూప్లా అది వెళ్తూ ఉంటుంది, దాని మీద పల్లవి స్టార్ట్ అవుతుంది.
గ మ ప గ మ ప మ ప గ మ ప గ మ ప మ ప
ఇట్లా ఇక్కడి నుంచి సాధన సర్గం గారు పల్లవి మొదలు పెడతారు. ఒక చిన్న రాగం సా అన్నమాట, సాయే సని సా అని అట్లా వస్తుంది.
ని స స ని స ని స స ని ద ని ప ప మ ని ప గ.
ఆహా, ఇక్కడ మీరు గమనించాలి, నీ టు నీ రెండు వస్తుంటాయి. తర్వాత
ప మ ని ప మ రి
ఫస్ట్ టైం ఏమో గా దగ్గర ల్యాండ్ అయ్యారు, దింపారు. రెండోసారి మా నుంచి రీ వరకు దింపుతారు. తర్వాత రి రి మరి మరి ప ప మ ప ని ని
ని స ప ని స స రి గ స ని ద ని ద.
ఆహా. సో ఇక్కడంతా మనకి దాటు. ఆహా ఆహా ఆహా. ఓకే, సో ఇదంతా పల్లవి. అయితే ఇందాక చెప్పాను కదా పమ నిప ఆ నీవంతో గమకం, అది దాటుతో కూడా బాగానే ఉంటుంది. బట్ ఈ పాటలో నీవన్ ఉంది చూడండి. పమ దప అని వాయిస్తే చూడండి ఎలా ఉందో. ఇప్పుడు నీవంతో చూడండి. సో అట్లా వేస్తారు. చాలాసార్లు చెప్తూ ఉంటాను నేను, సినిమా పాట అనగానే కంపోజర్స్ ఒక రకమైన స్వేచ్ఛ తీసుకుంటారు. రాగంలో ఉన్నప్పటికీ కూడా కొన్ని స్వరాలు ఆ ఫీల్ కోసం, గమకాల కోసం, సంగతుల కోసం కొన్ని స్వరాలు వేస్తుంటారు అట్లాగా. ఓకేనా? సో ఇక్కడ దాకా వచ్చాం. చివరిలో వాయిస్తాను, మొత్తం అంతా వాయించి చూపిస్తాను. ఈ భాగంలో మీరు నేర్చుకున్నదంతా కూడా చివరిలో వాయించి చూపిస్తాను. ఇప్పుడు ఇదంతా కూడా పల్లవి హరిహరన్ గారు పాడతారు. చివరి ఫ్రేజ్ మాత్రం మారింది, స్వరాలు మారుతాయి. ఇప్పుడు అక్కడ దాకా వాయించి చూపిస్తాను.
ఓ ఇది స్వరం చెప్పలేదు, సారీ.
ప ప మ మ గ మ ప ప మ గ రి స ని స రి.
ఆహా,
స ప ప మ మ గ మ ని ప ప మ గ రి స ని స రి.
రి రి మరి మరి
ప ప మ ప ని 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 స ప ని స స గ రి గ స ని ద ని ద ప.
ఇప్పుడు హరిహరన్ గారు పాడింది వాయిస్తాను. చివరి ఫ్రేజ్లో స్వరాలు మారుతాయి, గమనించండి. ఇక్కడ చూడండి,
రి రి ని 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 ప ప రి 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 ని మ మ గ రి స ని ద ని ని.
అన్నారు. అన్నీ అని దగ్గర ఆపేస్తారు హరిహరన్ గారు. ఆ డ్రాప్ లేదా స్లైడ్ దావరకున పావరకున సరిగా వినపడలేదు. ఆయన స్టైల్లో అలా జస్ట్ నీ మీద ల్యాండ్ చేసి వదిలేశారనమాట. సో
రి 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 ని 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 ప ప రి రి ని ని మ రి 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 ని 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 ప ప రి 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 ని ని మ మ గ రి స ని ద ని ని.
సారీ ఓకేనా. సో తర్వాత మళ్ళీ సాధనా సర్గం గారు పల్లవి ఒక లైన్ పాడతారు. ఒక లైన్ కాదు, ఎక్కడ దాకా పాడతారంటే
రి గ స
రీ దాకా ఎట్లాగో అనుపల్లవి ఆ ఫ్రేజ్ ఉంటుంది, దానికి గా స కలిపి
రి గ స
అని ఆపుతారు. ఇక్కడ నుంచి మనకి రెండో sangeetham సితార్, సితార్ ప్లస్ సరోద్ కాంబినేషన్లో చాలా గొప్పగా ఉంటుంది.
స స ని రి స స ని రి గ రి స ని స స ని రి స స ని రి స ని ద ప.
ఇట్లా రెండు సార్లు వస్తుంది.
తర్వాత
మ ప ప మ ప ప గ ప గ ప ప ప మ ప ప మ ప ప గ ప గ ప ప ప
ఆహా తర్వాత ఒక లూప్ ఇచ్చారు. అదేంటంటే
స స స స స స ని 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 రి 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 స స స స స స ని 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 రి రి రి
ఈ లూప్ అవుతుండగా దీని మీద స్ట్రింగ్స్ వస్తాయి. ఇవాళ ఇక్కడ దాకా చెప్పి ఆపేస్తున్నాను, ఇంతకన్నా సమయం లేదు.
గ రి మ ప మ ద.
ఇక్కడ మళ్ళీ మనకి దావ్ అని కనపడింది చాలా ఫ్రేజెస్ తర్వాత. ఓకే, సో ఇంతవరకు చెప్తున్నాను. అలాగే కార్డ్స్ ఫస్ట్ మ్యూజిక్లో నేను చెప్పేశాను కదా, ఏ సెవెంత్ డి మైనర్ వస్తాయి. తర్వాత sorry G minor, G minor కూడా వస్తుంది. ఆ దా దా మా అన్నప్పుడు so D minor, G minor, మళ్ళీ ఏ సెవెంత్, మళ్ళీ డి మైనర్ ఆ ఫ్రేజ్కి ఫస్ట్ మ్యూజిక్లో. పల్లవి తీసుకుంటే ఇదంతా కూడా ఏ సెవెంత్ మీద ఏ మేజర్ మీద బేస్ అయింది. ఏ అలాగే ఈ దా టూ మీద ల్యాండ్ అయినప్పుడు జీ మేజర్, ఇందాక జీ మైనర్ వచ్చింది, ఇప్పుడు జీ మేజర్. ఇది కూడా ఎన్నోసార్లు నీకు చెప్పాను మీకు. మనం అనుకున్నాం ఒక కంపోజర్కి సబ్జెక్ట్ మీద కమాండ్ ఉండాలి, అలాగే గట్స్ ఉండాలి. ఒకే పాటలో ఒకే కీకి సంబంధించినటువంటి మేజర్ కార్డ్ మైనర్ కార్డ్ వాడడం అనేది. సో రెండు వచ్చేసాయి. సో ఇవే కార్డ్స్. అయితే ఇప్పుడు ఇంకొక రెండు నిమిషాలు మీరు నేను చెప్పే విషయాలు వింటే ముఖ్యమైన విషయాలు ఇవి కూడా. ఇవి అయిపోయాక ఇవాళ మీకు నేర్పిందంతా వాయించి చూపిస్తాను. ఫస్ట్ ఏంటంటే మొట్టమొదటిసారి ఈ వీడియో ద్వారా ఈ ఛానల్కు ఇచ్చేసిన వీక్షకులకు చెప్పేది ఏంటంటే, ఈ ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశ్యం, ప్రధాన లక్ష్యం మీలో నుండి అంటే తెలుగు సినీ సంగీత అభిమానుల నుంచి వచ్చేటువంటి పాటల విన్నపాలను స్వీకరించి వాటిని రెండు వర్గాలుగా విభజించి ఆయా పాటలకు స్వర విశ్లేషణ చేస్తుంటాను. వరుస సంఖ్య అధిక ప్రాధాన్యత.
అది. అలాగే ఈ ఛానల్లో సబ్స్క్రైబ్ పక్కన జాయిన్ అని ఉంటుంది, దాని మీద క్లిక్ చేయండి. స్క్రీన్ పైన తదుపరి కనబడేటువంటి ఇన్స్ట్రక్షన్స్ ఫాలో అయితే మీరు ఈ ఛానల్లో మెంబర్స్ అవుతారు, సభ్యులు అవుతారు, మెంబర్షిప్ పొందుతారు, సభ్యత్వం. దానివల్ల ఉపయోగం ఏంటంటే కీబోర్డ్ కోర్స్ బిగినర్స్కి కూడా అర్థమయ్యేలాగా చక్కగా రూపొందించి నేను అప్లోడ్ చేయడం జరిగింది. అవి చూసి మీరు నేర్చుకోవచ్చు. అలాగే ఈ ఏడాది జనవరి మాసం నుంచి ఫ్లూట్ కోర్స్ మొదలుపెట్టాను. ఇప్పుడు అది అడ్వాన్స్ లెవెల్లోకి వచ్చింది ఫ్లూట్ కోర్సు. సినిమా పాటల్లో ఉన్నటువంటి గొప్ప గొప్ప ఫ్లూట్ బిట్స్ నేర్పిస్తున్నాను. సో ఏమాత్రం ఆలస్యం చేయకుండా జాయిన్ అయిపోండి, otherwise you are missing a lot. అలాగే మా యూట్యూబ్ ఛానల్ గురించి కానీ నా గురించి కానీ ఎక్స్క్లూజివ్ అప్డేట్స్ తెలుసుకోవాలనుకుంటే మీరు మా వాట్సాప్ ఛానల్ కూడా ఫాలో అవ్వచ్చు. ఇక్కడ ఏ పేరు అయితే ఉందో అక్కడ కూడా అదే పేరు, ఇదే spelling Srikanth C H. So let's start channeling. అలాగే ఈ ఛానల్లో ఏ వీడియో అయినా సరే చూడాలనుకున్నా మీరు పూర్తిగా దయచేసి మొదటి నుంచి చివరి దాకా, మొదటి ఫ్రేమ్ నుంచి చివరి ఫ్రేమ్ దాకా చూడండి. చాలామంది చెప్పిన విషయాలు కూడా గమనించకుండా అడిగిన డౌట్లే అడుగుతున్నారు. సో మొత్తం చూడండి పూర్తిగా. అలాగే నేను చెప్పేది, మాట్లాడేది, వాయించేది, పాడేది క్షుణ్ణంగా గమనించండి. జాయిన్ అవడం అనే ప్రక్రియ ఐఫోన్ ద్వారా కానీ మ్యాక్ సిస్టమ్ ద్వారా కానీ చేయకండి, సరిగా అవ్వట్లేదని చాలామంది చెప్తున్నారు. చెప్పిన వాళ్ళకి ధన్యవాదాలు. సులువుగా అయిపోవాలనుకుంటే ఆండ్రాయిడ్ ఫోన్లో చేసుకోండి, సరేనా? ఇప్పుడు ఇవాళ నేర్చుకున్నంత వాయించి చూపిస్తున్నాను. ఫస్ట్ మనకి synth, మూడు రకాల సింత్లు ఉన్నాయి. క్షమించాలి క్షమించాలి. ఇప్పుడు హరిహరన్ గారు పాడింది.
మళ్ళీ సాధన సర్గం గారు. ఈ పాట అడిగిన వాళ్ళందరికీ ప్రత్యేకంగా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. ఎందుకంటే నాకు ఈ పాట ఎప్పుడో విన్నాను, క్లియర్గా గుర్తుంది, బట్ ఈ సినిమాలో ఈ పాట అని తెలియదు, పూర్తిగా ఎప్పుడూ వినలేదు. సో ఈ పాటను మీరు నాకు పరిచయం చేసినట్టే, ఈ పాట అడిగి నాకు పరిచయం చేసినందుకు మనస్ఫూర్తిగా అడిగిన వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు. సో రెండో sangeetham. Okay, so మళ్ళీ రెండో భాగంలో కలుద్దాం. అంతవరకు చక్కగా ఇవాళ నేర్చుకున్నంత ప్రాక్టీస్ చేసుకోండి, నేర్చుకోండి, సరేనా? సెలవు, నమస్కారం.